అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వంద రోజుల్లో ఏది చెప్పారో ఆ మాట నెరవేర్చారనే దానికి వెంటనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకి హామీ సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దీపావళిన మూడు సిలిండర్లు, అదేవిధంగా వ్యవసాయానికి అమరావతికి రాజధానికి సంబంధించిన కౌలు వేయడం జరిగింది. ఏ చెప్పారో అదన్నీ కూడా చేయడం జరిగింది. మా ముఖ్యంగా ఏ చెప్పారో చేశారనే దానికి నిదర్శనమే ఈ వంద రోజుల పరిపాలన. ప్రజలందరూ హర్షించే విధంగా ఉందనే దానికి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా మాకు వరద బాధితులకి ఏమేమి అందినాయో కూడా వాళ్ళంతా ఉత్సాహంగా మాకు అన్ని అందినాయి. ఈ కష్టకాలంలో మమ్మల్ని ఆదుకున్నారు చంద్రబాబు నాయుడు గారు గారు అయితేనే ఇవన్నీ జరిగినాయి. వేరే ఎవరు వచ్చినా మేమంతా ఇలా ఉండేవాళ్ళం కాదని చెప్పడం కూడా జరిగింది. ఇదంతా కూడా మనం చూస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా గవర్నమెంట్ ని ఆస్వాదిస్తూ గవర్నమెంట్ చేసే సంక్షేమ పథకాలను కూడా తీసుకొని సంతోషంగా ఉన్నారనే దానికి నిదర్శనం ఈ వంద రోజుల పరిపాలనా విధానం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి మంగళగిరిలో నారా లోకేష్ గారు ఏమైతే హామీ ఇచ్చారో అవన్నీ నెరవేర్చడం జరిగింది. దాంట్లో భాగంగా అన్నా క్యాంటీన్ కానివ్వండి, అట్లాగే గవర్నమెంట్ ఏదైనా హాస్పిటల్స్ కానీ హామీ ఇవ్వటం జరిగింది. అట్లాగే మరి మంగళగిరి నియోజకవర్గంలో అత్యంతగా స్త్రీశక్తి కార్యక్రమంలో భాగంగా ఆ రోజు గవర్నమెంట్ లేకపోయినా కూడా మూడు సంవత్సరాల క్రితం నుంచి కూడా నారా లోకేష్ గారు మహిళలకి ఒక ప్రాధాన్యత ఇస్తూ స్త్రీశక్తి కార్యక్రమం జరగటం చూస్తూ ఉన్నాం. అయినా సరే ఈ వంద రోజుల్లో కూడా అది ఆపకుండా కూడా స్త్రీశక్తి కార్యక్రమం కంటిన్యూ చేయటము ఒక మంచి విశేషము. అట్లాగే మెగా డిఎస్టిది కానివ్వండి, అట్లాగే మరి నియోజకవర్గంలో మరి సారు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు యువగళంలో వందో రోజు అయినప్పుడు ఒక మైలురాయి వేయటం జరిగింది. దానిలో ఒక హామీ ఇవ్వటం జరిగింది. డయాబెటిక్ సెంటర్ అక్కడ నిర్మించుదాము అని చెప్పి మైలురాయి వేయటం జరిగింది. ఇవాళ వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ వంద రోజు యువగళం రోజు ఏదైతే హామీ ఇచ్చారో ఇది ఇవాళ ఆ రోజు ఓపెన్ చేయటం కూడా నారా లోకేష్ గారు మనం అందరం చూస్తూ ఉన్నాం. అట్లాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మెగా డిఎస్సి మీద జాబ్స్ కానివ్వండి, అట్లాగే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి కవుళ్ళు విషయం కానివ్వండి, ఇట్లా అనేక కార్యక్రమాలు కూడా ఈ వంద రోజుల్లో అత్యంతంగా చేయటం జరుగుతూ ఉంది. పెన్షన్స్ విషయంలో కూడా అప్పుడు ఆ రోజు మేనిఫెస్టోలో పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్న, అట్లాగే మరి వచ్చినప్పుడు వెంటనే మన అధికారం రాగానే మొన్న నెలలో అయితే ముప్పై ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు ఆదివారం అయి ఉంది, అందుకని ముప్పై ఒకటో తారీఖే పెన్షన్ ఇవ్వటం కూడా మనం అందరం చూస్తున్నాం. ఇట్లాంటి అనేక కార్యక్రమాలు ఈ వంద రోజుల్లో చేయటం జరిగింది. అట్లాగే ఇక నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధికి నాంది పలికేది మన టీడీపీ హయాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వంద రోజుల కార్యక్రమం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పేరుతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ వంద రోజుల పరిపాలన మనం అందరం చూస్తున్నాము. ఒకటో తారీఖుకి ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పడుతున్నాయి. ఒకటో తారీఖు కల్లా నాలుగు వేల పెన్షన్ తో వృద్ధాప్య పెన్షన్లు అందుతున్నాయి. నిరుద్యోగ యువతకి మెగా డిఎస్సి వదలటం జరిగింది. ఫీజు రింబర్స్మెంట్ నిధులు వదలటం జరిగింది. రైతులకి ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవి ఇవ్వడం జరిగింది. పంచాయతీ నిధులు పద్నాలుగు వందల కోట్లు రూపాయలు పంచాయతీ నిధులు గ్రామ సభలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అభివృద్ధి దిశగా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్తుంది. ఒక నాయకుడు ఎలా ఉండకూడదు అని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాము వైకాపా పాలనని. ఈ వంద రోజుల పరిపాలనలో మనకు అనుకోని విధంగా వరద కష్టాలు మంగళగిరి కృష్ణా పరివాహక ప్రాంతం అంతా మునిగినప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు, మన నారా లోకేష్ గారు స్పందించిన తీరు, మన మంత్రివర్గం అంతా స్పందించిన తీరు ప్రజలందరూ రాష్ట్ర వ్యాప్తంగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజు పశుపక్షాదులు ఆస్తి నష్టము, పంట నష్టము జరిగితే గత ప్రభుత్వంలో నాలుగు బంగాళదుంపలు, నాలుగు ఉల్లిపాయలు తీసుకొచ్చి ఇవే యాభై గ్రాములు కందిపప్పు అందించ అందించిన పాలకులు ఈ రోజు కనీసం పులిహార పట్లాలు కూడా అందివ్వకుండా ఏదో మొక్కుబడిగా వచ్చి ఇది చేయట్లేదు అది చేయట్లేదు అని చెప్పి అవాకులు చవాకులు పేరటం జరుగుతుంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే కనీసం ఆ కష్టంలో ఉన్న ప్రజలను చూసి ఏదైనా సాయం చేయటానికి ఒక్క వైకాపా నాయకుడు కానీ, ఒక వాళ్ళ పులివెందుల ఎమ్మెల్యే కానీ వచ్చినది లేదు, చూసింది లేదు. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో పెదకొండూరు, దుగ్గిరాల వైపు నుంచి కరకట్ట వైపు ఉన్న పంట పొలాలన్నీ మునిగితే పశువులకి ఆ రెండు కోట్ల దా రెండు టన్నుల దానా అందించడం జరిగింది. నిత్యావసర సరుకులు ఎవరైతే ఎవరైతే వరద వల్ల నీట మునిగిన ఇళ్లలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆ సహాయ కేంద్రాల్లో ఉంచి వాళ్ళకి నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ప్రభుత్వం అన్ని విధాలుగా స్వచ్ఛతా కార్యక్రమాలు కూడా చేస్తుంది. గత ఐదు సంవత్సరాల నుంచి డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, చిన్న చిన్న కాంట్రాక్టులు కూడా డబ్బులు ఇవ్వక ఈ రోజు మనం ఎక్కడ చూసినా కూడా గుంతల రోడ్లే చూసాము. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్నో ప్రజలు కూడా ప్రమాదాల బారిన ఉన్నారు, పడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వంద రోజుల పరిపాలన దిశగా నరేగా నిధులతో మూడు మంగళగిరి నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా ఆ ఏంటి గుంతలు పూడ్చడానికి నిధులు రిలీజ్ అవుతుంది. త్వరలోనే అభివృద్ధి దిశగా మంగళ మంగళగిరి నియోజకవర్గం ముందుకు వెళ్తుంది అనడంలో నారా లోకేష్ గారి సారథ్యంలో ఎటువంటి సందేహం లేదు. ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి అండగా ఉన్నారు. స్వచ్ఛందంగా ఎంతో మంది ముందుకు వచ్చి విరాళాలు అందివ్వడం, స్వచ్ఛందంగా కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రజలందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందించడం ఇది ఒక తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వానికే సాధ్యం. కేంద్ర సహకారంతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు అమరావతి నిర్మాణం చేయాలన్నా, పోలవరం పూర్తి అవ్వాలన్నా అది అది ఎన్డీఏ ప్రభుత్వం వల్లే సాధ్యపడుతుంది. మనం చూసాము వైజాగ్ మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాడుతూ ఎక్కడా కూడా ఒక అభివృద్ధి పథకం అనేది కానీ ఒక ఉద్యోగం కానీ ఇప్పించింది లేదు. ఇప్పుడు మన ప్రభుత్వంలో నిరుద్యోగ యువతకి నైపుణ్య గణన పేరుతో నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గాన్ని మోడల్ గా చేసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా అంతే విధంగా విద్యా వ్యవస్థలో కూడా పెను మార్పులు తీసుకురావడం జరుగుతుంది. సిబిఎస్ఈ సిలబస్ లేనప్పటికీ విద్యార్థులను ఇబ్బంది పెడుతూ సరైన శిక్షణ లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే ఆ విధానాన్ని రద్దు చేసిన ఘనత కూడా నారా లోకేష్ గారికే చెందుతుంది. ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళు మెరుగైన విద్య అందించే విధంగా పరిపాలన ఉండబోతుంది. ఆ మనకి మంగళగిరి అభివృద్ధి పదంలో ఉంటుంది. ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. Thank you Nara Lokesh గారు, thank you Mangalagiri. జై జై చంద్రబాబు నాయుడు గారు.